Hi hello everyone, welcome back to my channel Kalpu style Teluguvlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా రోజుల తర్వాత Vlog అన్నది షేర్ చేస్తున్నాను. సో యాక్చువల్గా నాకు హెల్త్ బాగాలేకుంటుండే, అందుకనేసి కంప్లీట్గా స్టాప్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు కొంచెం సెట్ అయింది. సో Vlog అనేది స్టార్ట్ చేశాను అనమాట. I hope మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి Mandharamchettu. ఇది వచ్చేసి నేను శామ్స్లో తీసుకొని వచ్చానండి. సో $19 ఎంతో పడిందనమాట. సూపర్గా అయితే ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి. అండ్ బాగా వచ్చింది కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళాను ఇంకోటి తీసుకొని వద్దామని చెప్పేసి, బట్ అప్పటికే ఇది సోల్డ్ అవుట్ అయిపోయాయి. సో ఉన్న ఒకటైనా చాలా బాగా పూస్తుంది. సో హ్యాపీ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇండ్లు మనం తీసుకున్నప్పుడే ఇచ్చున్నారనమాట. ఇది కూడా వైట్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి. అండ్ ఇక్కడ చూసారా తేనెటీగ, డైలీ మార్నింగ్ ఒక ఫ్లవర్ ఇలా బ్లూమ్ అవుతూనే వచ్చేసి మొత్తం చుట్టేస్తాయి అన్నమాట. అండ్ ఈ స్మెల్ అయితే మనకి ఇండియాలో పారిజాతం ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ స్మెల్ వస్తుంది. సూపర్గా ఉంటుంది ఈ స్మెల్. సో ఒక్క ఫ్లవర్ ఉన్నా సరే అంత మంచి స్మెల్ ఉంటుంది అనమాట చుట్టుపక్కలంతా. అండ్ అలా కాసేపు బయట కూర్చొనేసి కాఫీ తాగేస్తే ఇంకా డే అన్నది ఫుల్గా యాక్టివ్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇంట్లోకి వచ్చేసి చూసేసరికి కాసేపు న్యూస్ చూద్దామని టీవీ పెడితే Prabhas మూవీ Kalki ఉంది కదా, అందులోని క్యారెక్టర్ Bujji క్యారెక్టర్ అనేది రివీల్ చేస్తూ ఉన్నారనమాట. సో అది చూశాను, చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతో. అండ్ అలా కాసేపు న్యూస్ కూడా చూసేసిన తర్వాత ఇంకా Breakfast ఏం చేయాలి అని థింక్ చేస్తూ ఉంటే ఎగ్స్ గుర్తొచ్చాయి. సో ఒక ఆమ్లెట్ చేసేసుకుందాం అన్నట్లు అనుకున్నాను అనమాట. అండ్ కిడ్స్ అయితే ఇంకా ఎర్లీగా వచ్చేస్తారు వాళ్ళు, వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి ఇంకొక 2 డేస్లో. అండ్ ఆల్సో ఎర్లీగా రిలీజ్ చేస్తున్నారనమాట. లాస్ట్ 2 డేస్ ఎర్లీగా రిలీజ్ చేస్తున్నారు, 11కి అంతా వచ్చేస్తారు. సో ఇంకా వాళ్ళ కోసము లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. సో అది కూడా మీతో షేర్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను Breakfast చేస్తున్నాను నాకు అండ్ మా హస్బెండ్కి. సో జస్ట్ బ్రెడ్స్ ఏంటంటే లైట్గా టోస్ట్ చేసేసుకోవాలి, కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసేసుకొని ఇలా కొంచెం అటు ఇటు ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని డైరెక్ట్గా ఇదే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసేసి క్రాక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా సింపుల్ అనమాట. మార్నింగ్ Breakfast చాలా హెవీగా ఉంటుంది. ఎగ్ ఇష్టపడే వాళ్ళు, ఎగ్ బాగా తినే వాళ్ళు అయితే మంచిగా అలా చేసేసుకుంటే ఈజీ Breakfast అనేది అయిపోతుంది అనమాట. సో డైలీ దోశ, ఇడ్లీ ఇవన్నీ తిని బోర్ కొట్టేస్తుంది. సో ఇలా సింపుల్గా ఎగ్ జస్ట్ అలా క్రాక్ చేసేసి మనము ఆమ్లెట్ లాగా వేసేసుకున్నామంటే సరిపోతుంది. దీనికి ఏమి ఆనియన్ ఇంకా ఏవి మసాలాలు అవసరం లేదు. సింపుల్గా సాల్ట్ కొంచెం కారపొడి వేసేస్తే సరిపోతుందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి మార్నింగ్ టైమ్స్లో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక్కోసారి స్నాక్స్ కూడా ఇస్తూ ఉంటాను అనమాట. సో అంతే అండి, జస్ట్ ఒక 2 మినిట్స్లో అయిపోతుంది సింపుల్ Breakfast. ఇంకా నేనేం చేస్తాను అంటే పిల్లలకైతే ఇలా జస్ట్ ఒకటి పెట్టిచ్చేస్తాను. ఇంకా మా హస్బెండ్ కంటే మార్నింగ్ కొంచెం హెవీగా ఉండాలి కదా అనేసి ఇలా 2 అయితే పెట్టేస్తాను అనమాట. సో that కొంచెం హెవీగా ఉంటుంది Breakfast. సో నా సింపుల్ Breakfast అన్నది రెడీ అయిపోయింది. మేమైతే Breakfast తినేసి ఇంకా రెడీ అయ్యేసి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ Carrotpappu అయితే చేస్తున్నాను. సో ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే అస్సలు మీరు బిలీవ్ చేయరు. తప్పకుండా ట్రై చేయండి రెసిపీని, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు క్యారెట్ ఇష్టపడని వాళ్ళు ఈ రకంగా పప్పులో వేసి ఇచ్చినా సరే చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక క్యారెట్ తీసుకుంటున్నాను. సో పప్పు అయితే ఆల్రెడీ కడిగి పెట్టేశాను. అండ్ ఇందులోకి 1 క్యారెట్ తీసేసుకొనేసి కొంచెం ఆనియన్, కొంచెం చింతపండు, అందులోకి హాఫ్ టమాటో, పచ్చిమిర్చి, ఇందులోకి కొంచెం మెంతి ఉంటుంది కదా డ్రైది అది, అండ్ మెంతి ఆకు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర వేసేసి ఒక 9 మినిట్స్ పెట్టేస్తాను నేను ఇన్స్టా పాట్లో అయితే. కొంచెం సాఫ్ట్గా అవుతుంది పప్పు. లేదు అంటే మీకు కొంచెం పప్పు పప్పుగా తినాలి అనిపిస్తే 6 to 7 minutes పెట్టేస్తే సరిపోతుంది. సో అంతలోపల మనం పోపు పెట్టేసుకుందాం ఇక్కడ. సో పోపులో వచ్చేసి జస్ట్ అందరికీ తెలిసిందే కదా పోపు, మరి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్ పోపు పెట్టేశాను నేను. అండ్ ఇది వచ్చేసి నేను పీనట్ ఆయిల్ వాడుతున్నాను, అది కూడా అయిపోయింది. వెళ్ళాలి షాపింగ్కి వెళ్ళేసి ఇంకా అన్ని సరుకులన్నీ అయిపోయాయి అనమాట ఇంట్లో, వెళ్ళి తీసుకొని వచ్చేసేయాలి. సో 1 or 2 డేస్లో అది కూడా మీకు షేర్ చేస్తాను. సో గ్రాసరీ షాపింగ్ ఇంకా తర్వాత పప్పు కూడా అయిపోయిందనమాట. అండ్ తీసేసి ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఇలా కొంచెం ఎనిపేస్తే సరిపోతుంది. తర్వాత పోపు యాడ్ చేసి సో పోపు మిక్స్ చేసేస్తే పప్పు అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. నెక్స్ట్ వచ్చేసి హోమ్ మేడ్ మసాలాతో నేను రసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక చిన్న రోల్లోకి నేను కొంచెం మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసేసి బాగా దంచేసుకోవాలి. అంటే కొంచెం కోర్స్గా దంచుకోవాలన్నమాట, కచ్చపచ్చగా. ఇప్పుడు మనము అందులోకి కల్లుప్పు, వెల్లుల్లి యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోండి. ఇందులోకి ఇంకా ఎటువంటి రసం పౌడర్ అయితే మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నది మసాలా అనమాట రసంకి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇలా పోపు పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోకి ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా ఈ మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ కొంచెం నేనైతే ఇక్కడ ఇంగువ యాడ్ చేస్తున్నాను. రసం అన్నది కొంచెం ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అంటే రసం మనం ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా ఇంగు అన్నది యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసేసుకోవాలి ఇది. సో అలా ఫ్రై చేసుకున్నాక ఒక 2 మినిట్స్ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా కాసేపు మీరు మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. అది కొంచెం మెత్తబడిన తర్వాత కొద్దిగా చింతపండు, అందులోకి కొంచెం కల్లుప్పు, తర్వాత కొంచెం కారం పొడి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇవన్నీ వేసేసి జస్ట్ అలా మిక్స్ చేసేసుకొనేసి మూత పెట్టేసేయండి. ఇది కూడా ఒక 2 మినిట్స్, ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 70% టమాటో ఉడికితే సరిపోతుంది. తర్వాత తగినంత వాటర్ యాడ్ చేసేసి కరివేపాకు, కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసేసుకోండి. నేను కొత్తిమీర తినను కాబట్టి అది యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా ఇలా మరిగేస్తే రసం అన్నది రెడీ అయిపోతుంది. సో ఇలా మీరు ఒక స్పూన్ పెట్టారు అంటే అది పొంగకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఈ టిప్పు చాలా యూస్ఫుల్. అండ్ మన రసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా చాలా బాగుంటుందండి ఈ రసము, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవాల్టి సింపుల్ లంచ్ మాది ఇది. మీరేం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతో తప్పకుండా.
Who are you talking to? Who are you talking to?
Prabhas cinema నాన్న. It's raining. I'm waiting for అక్క.
America.
ఎక్కడికి వెళ్తున్నావు?
Nowhere. I'm gonna take off my socks real quick.
Socks లేంది అవి.
It matches my shirt. I'm gonna put them right here.
జుట్టు చూడు అంత. ఆయిల్ పెడదామా?
Later. Later. Not right now.
ఇంత డ్రై అయిపోయింది, ఆయిల్ పెట్టేద్దాం.
Not right now. Not right now. I'm doing something, okay? I'm gonna take out the umbrella. How do you open this? How do you open it?
So ఇందాక చూసారు కదండి, ఎంత వర్షం అంటే అంత వర్షం అనమాట. నేను లంచ్ ప్రిపేర్ చేసేసి ఇంకా చిన్న పాపని తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. లక్కీగా ఏంటంటే పెద్ద పాపకి ఇంటికి ఎదురుగానే స్టాప్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. బట్ ఏంటంటే ఈ చిన్నది కొంచెం వర్షంలో ఆడుకోవాలని చెప్పేసి వెళ్ళిందనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చేసి లంచ్ తిన్నాక ఇంక ఈవినింగ్ అనమాట. ఇది ఈవినింగ్ వచ్చేసి నేను ఆల్రెడీ ఒక 1 వీక్ నుండి ట్రై చేస్తున్నాను వీళ్ళకి హెయిర్ ఆయిల్ పెట్టడానికి. కొంచెం ఎందుకో హెయిర్ ఫాల్ కొంచెం ఎక్కువైందేమో అనిపిస్తుంది అనమాట. సరిగ్గా కేర్ తీసుకోవట్లేదు నేను కూడా, నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేక. సో అందుకని చెప్పేసి ఈ ఆయిల్ ప్రిపేర్ చేశాను. ఈ ఆయిల్ వచ్చేసి నేను ఇప్పుడు కాదండి, లైక్ 5 ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నాను అనమాట.
నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకుంటూ ఉంటాను. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అందులో ఇది ఒకటి నా ఫేవరెట్. ఇదేంటంటే కలోంజీ అండ్ మెంతులు రెండు మిక్స్ చేసేసి పెట్టిన ఆయిల్ అనమాట. సో ఈ రెసిపీ కూడా మీకు త్వరలో షేర్ చేస్తాను. సో ఇంతకుముందు కూడా నేను ఎప్పుడో షేర్ చేస్తున్నాను ఈ ఆయిల్ అన్నది రెసిపీ, బట్ అది ఎక్కడో పాత వీడియోలో ఉంది కాబట్టి మీకు తెలియకపోవచ్చు. సో త్వరలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇది మంచిగా హెయిర్ ఫాల్ అనేది స్టాప్ చేస్తుంది అనమాట. కాకపోతే రెగ్యులర్గా ఉండాలి, కన్సిస్టెంట్గా ఉండాలి. ఎప్పుడో ఒక్కసారి ఆయిల్ పెట్టేసి ఇంకా వదిలేస్తే హెయిర్ ఫాల్ అన్నది మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో ఇలా అట్లీస్ట్ వీక్లీ 2 సార్లు లేదా 3 సార్లు పెట్టుకుంటే మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. సో ఈ హెయిర్ ఆయిల్ వచ్చేసి మనము బాగా స్కాల్ప్కి పట్టించుకోవాలి. అండ్ ఆల్సో స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి కదా, ఇవి వీటికి కూడా బాగా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మసాజ్ చేసేసుకోవాలి. తర్వాత జడ వేసేసుకోవాలండి. ఇలా జడ వేసుకుంటేనే హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుతుంది. హెయిర్ లీవ్ చేసుకున్నా లేకపోతే పోనీటైల్ వేసుకున్నా హెయిర్ ఫాల్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ ఈ హెయిర్ ఆయిల్ మీరు రెగ్యులర్గా వాడారు అంటే చాలా బాగా హెయిర్ ఫాల్ అన్నది కంట్రోల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి Washing టైము. సో ఇది Washing వేసి చాలా రోజులు అయింది నేను. ఏంటంటే వీళ్ళు స్కూల్ హాలిడే స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా లాస్ట్ వేసేసుకుంటే స్కూల్కి వేసుకెళ్ళేవి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టేయచ్చు. ఒకేసారి వాష్ చేసేసి నీట్గా అనేసి ఒక 1 వీక్ నుండి బంద్ చేశాను Washing వేయటము. సో ఇవాళ ఇంకా ఫుల్ అదే పని ఉందన్నమాట. ఒక 2-3 రౌండ్స్ అయితే ఉన్నాయి. సో ఏంటంటే స్కూల్కి వేసుకెళ్ళేవి కొన్ని ఉంటాయి కదా, సాక్స్లు కానీ గ్లౌజ్ ఏమైనా జాకెట్స్, కొన్ని స్కూల్ యూనిఫామ్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళకి స్కూల్కి సంబంధించినవి. సో అవన్నీ కూడా పక్కన పెట్టేస్తే కొంచెం మనకి ఆరాంగా ఉంటుంది. అండ్ ఆల్సో ఇయర్ ఎండ్ కూడా వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ వేసుకెళ్ళేటివి అన్నీ కొన్ని సపరేట్ పెట్టేసుకొనేసి, కొన్ని పాతవి ఏమన్నా అవి ఉంటాయి కదా ఇంకా వాడనివి, అలాంటివన్నీ ఇంకా డొనేట్ చేసేవి చేసేసి కొన్ని పడేసేవి ఉంటే పడేయచ్చు అన్నట్లు ఇంకా అలా లాస్ట్ పెట్టేసుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇదే పనిలో కూర్చున్నాను. యాక్చువల్గా ఏంటంటే పిల్లలకి మెయిన్గా లెగ్గింగ్స్ చాలా బాగా తొందరగా పాడైపోతాయండి. మా పాపకైతే, చిన్న పాపకి లెగ్గింగ్స్ అన్నవి అసలు చాలా రోజులు రావన్నమాట. ఎక్కువ నీస్ పైన తిరుగుతూ ఉంటుంది, అందుకనేసి అవి త్వరగా పాడైపోతూ ఉంటాయి. టీ షర్ట్స్ అవి అయితే చాలా రోజులు ఉంటాయి. సో మీ పిల్లలు కూడా అలానేనా ఏంటి అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ తర్వాత ఇంకా డ్రయర్లో ఆల్రెడీ వాష్ చేసి పెట్టున్నాను. సో డ్రయర్లో వేసేస్తే ఇంకా ఒక 30 మినిట్స్ అవి కూడా త్వరగా డ్రై అయిపోతాయి. సో నావైతే నా డ్రెస్లలో అయితే వేయనండి డ్రయర్లో, ఎందుకంటే సాటిన్ క్లాత్ కదా, సో నాకు కొంచెం భయం అనమాట వేయటానికి. సో పిల్లలు మాత్రం వేసేస్తాను. నావి ఏమన్నా ఇండియన్ డ్రెస్సులు, ఇండియన్ క్లాత్స్ ఉంటాయి కదా, అవైతే వేయను నేను డ్రయర్లో. ఒకవేళ వేసినా ఒక 10 మినిట్స్ అలా పెట్టేస్తాను.
సో ఇవైతే ఇంకొక 30-35 మినిట్స్ పెట్టేస్తే నీట్గా డ్రై అయిపోతుంది అనమాట. సో ఈ పని కూడా అయిపోతుంది. అటు టకాటకా ఈ పనులు కూడా చేసేసుకున్నాను అనమాట ఇవాళ. సో ఇలా Washing వేస్తూ ఆఫ్టర్నూన్ నుండి నైట్ అయిపోయిందనమాట. సో ఇది వచ్చేసి ఇంకా నైట్ మా డిన్నర్ అయిపోయింది. ఇంకా కొన్ని Washing హ్యాండ్ వాష్ ఉంటాయి కదా, అవి చేసేసుకొని ఇంకా డిష్ వాషర్లో పెట్టేశాను రిమైనింగ్వి. సో that మార్నింగ్కి ఇంకా రెడీగా ఉంటాయి ప్లేట్స్ అండ్ కాఫీ కప్స్, ఇవి మెయిన్ మార్నింగ్ లేస్తూనే. సో ఇంకా ఆన్ చేసేస్తే ఇంకొక 1 అవర్లో ఇది కూడా అయిపోతుంది. తర్వాత బయటకు వచ్చి చూసాను అనమాట, బ్యూటిఫుల్ వ్యూ ఉంది. ఇవాళ వర్షం పడింది కదా, సూపర్గా ఉందన్నమాట. సో ఇప్పుడు మీరు టైం ఎంత అయింది అనుకుంటున్నారు, గెస్ చేయండి. యాక్చువల్గా అయితే 9:30 నైట్ అయిందండి. చాలా బాగుంది కదా. I hope ఈ Vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share and comment. Thank you for watching.